ఈ 15 రోజుల నుండి సిరిసిల్లాలో పద్మశాలి సంఘం ఎన్నికల గురించి మరియు పద్మశాలి సంఘంలో ఉన్న సభ్యత్వం 9500 చిల్లర సభ్యత్వాలైనాయి. మరి సభ్యత్వాల కోసం మనం సిరిసిల్ల పట్టణంలో ప్రతి వార్డు మైకు దింపి సభ్యత్వాలు చేయించడం జరిగింది. మరి సభ్యత్వాలు చేయించినాక కానీ సభ్యులతోని జనరల్ బాడీ సమావేశం పెట్టకుండా హడక్ కమిటీ వేసుకోవడం ఎంతవరకు కరెక్ట్? హడక్ కమిటీ వేసుకున్నా జనరల్ బాడీలో ఏ సమస్యలు ఉన్నాయి, మరి పాత గుడిని కూలగొట్టినప్పుడు నిర్మాణానికి ఎన్ని పైసలు వచ్చినాయి, మరి ఎంత డ్యూ ఉన్నాయి, ఇంకెన్ని వచ్చేది ఉన్నది, దానికి ఎంత బాకీ ఉన్నది, ఈ వాళ్ళు చేసే పాత కమిటీకి అయితే ఏదైతే బాకీ ఉన్నదో మరి అవన్నీ లెక్కలు చూపించి జనరల్ బాడీలో ఎన్నికలకు పోవాలి. జనరల్ బాడీ మీటింగ్ పెట్టకుండా హడక్ కమిటీ వేసుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు నలుగురు ఇష్టం వచ్చినట్టు చేసేది కరెక్ట్ కాదు. ఇది వెనక తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఎంత గుడికి ఎంత అప్పు ఉన్నది, మరి 5 ఎకరాల జాగా 5 కోట్ల రూపాయలు కూడా ఉన్నది. మరి దాన్ని కూడా ఇంతవరకు ఎలాంటి మీటింగ్ లేకుండా మరి ఎన్ని ఉన్నాయి ఎన్ని లేవు అది అడగకుండా జనరల్ బాడీ సమావేశం పెట్టకుండా ఎన్నికలకు పోవడం తప్పు. రెండోది, రెండో పద్మశాలి సంఘం ఇంకోటి కొత్తగా తయారవుతూ ఉన్నది. మరి వాళ్ళు కూడా వీళ్ళకి మెసేజ్ చెప్పిర్రు, మీరు మేము కూడా సంఘం పెట్టుకుంటామని. మరి అన్నప్పుడు వాళ్ళని వీళ్ళని కలుపుకునే పద్ధతి ఉన్నది, అది లేదు. జిల్లా సంఘానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అది లేదు. ఇష్టం వచ్చినట్టు ఒకటే 10 మంది ఇష్టం వచ్చినట్టు అధ్యక్షుడు, కోశాధికారి, ఉపాధ్యక్షులు అనేది వేసుకోవడం తప్పు. వెంటనే మీరు ఏమైనా ఉంటే ఆలోచన చేసి ఇంకో సంఘం పుట్టకుండా వాళ్ళతో మాట్లాడి మీరు వెనకకి తీసుకొని మరి వాస్తవానికి గుడికి ఎంత వచ్చింది, ఎంత బాకీ ఉన్నది, మరి గుడి నిర్మాణానికి ఇంకెంత అవసరం ఉన్నది, ఎట్లా ముందడుకోవాలి అని ఆలోచన చేసి జనరల్ బాడీ సమావేశం పెట్టి జనరల్ బాడీలో సంబంధించిన అన్ని అందరు పిలిచి మనం ఎన్నికలకు పోవాలి. అది జరగకుండా ఇష్టం వచ్చినట్టు వాళ్ళే నామినేషన్ అయితే కూడా ఇంకో వేరేటోళ్ళని వేయకుండా నామినేషన్కి 50,000 రూపాయలు పెట్టి ఒక డైరెక్టర్కి 15,000 పెట్టు, ఇది చాలా తప్పు. చరిత్రలో ఎక్కడ లేదు. ఈ తెలంగాణలో ఎక్కడ ఏ జిల్లాలో కూడా, ఏ పట్టణంలో కూడా, ఏ మండలంలో కూడా 50,000 నామినేషన్ ఎక్కడా లేదు. ఇది మీరు కొత్తగా సృష్టించి ఏం చేస్తా అనుకున్నారో మరి మీరు ఒక్కసారి, ఎందుకంటే మీటింగ్ ఏర్పాటు చేసి మరి ఈ గుడి ఎట్లా నిర్మాణం కావాలి, మరి గుడికి ఎంత అవసరం ఉన్నది, ఎంత వచ్చినాయి, ఎన్ని ఇవరికి ఎంత ఉన్నది, దానికి బాకీ ఎంత ఉన్నది, ఇవన్నీ లెక్కలు చెప్పినాక అందరు కూర్చొని ఒక కమిటీ, దానికి ఏంది జనరల్ బాడీ పిలిచి జనరల్ బాడీలో కమిటీ వేసుకొని ఆ కమిటీ ద్వారా ఎన్నికలకు పోవాలి. అది చేయకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళే పేర్లు రాసుకొని మేమే అనుకుంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే జనరల్ బాడీ మీటింగ్కు ఎవరైతే సభ్యత్వం తీసుకున్నారో అందరికి కూడా మేము ఒక పిలుపునిస్తా. మేము ఆటో దింపుతాం. ఆటో దింపినాక ఒక డేట్ నిర్ణయించి ఆటో దింపుతా. అప్పుడు సిరిసిల్లలో మన ఏదైతే పద్మశాలి కళ్యాణ మండపం ఉన్నదో అందులో మీటింగ్ ఏర్పాటు చేసుకుందాం. జనరల్ బాడీ సమావేశం పెట్టుకొని అప్పుడు ఏ కమిటీ తీసుకున్న నిర్ణయాన్ని మనం అందరం ఆలోచన చేసి అదే పద్ధతిలో పోవాలి. ఎందుకంటే ఆ గుడి మధ్యలో ఆగిపోయింది. ఆ గుడి కట్టుకోవడానికి ప్రతి ఒక్కరం తలో చేసి గుడి నిర్మించుకోవాలని సిరిసిల్ల పట్టణ పద్మశాలి సోదరులందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.